అందరికీ నమస్కారం. నా పేరు పాసం సుజాత అండి. 10 ఏళ్ళ నుంచి కూడా మేము ఈ హెర్బల్ పౌడర్స్ తయారు చేసి మార్కెట్ చేస్తున్నాము. అంతా ప్రోడక్ట్ అంతా న్యాచురల్ అనమాట. గోరింటాకు, ఉసిరి అన్నీ కలిపింది హెన్నా ఉంటుంది. అలాగే ఇది గోరింటాకు, ఉసిరి, మెంతులు, మందార అన్నీ కలిపింది. తలకి పెట్టుకున్నా కూడా హెయిర్ ప్యాక్ లాగా ఉంటుంది, జుట్టు ఊడటం తగ్గుద్ది, హెయిర్ ఫాల్ ఉండదండి. ఇది న్యాచురల్ అనమాట, గోరింటాకుతో తయారవుతుంది. అలాగే ఇది బ్లాక్ హెన్నా న్యాచురల్, ఇది కెమికల్స్ ఏమి ఉండదు. ఉసిరి పొడి, గుంటకరాకు, నీలాకు, బ్రహ్మితో తయారవుతుంది. ఇది వాడితే జుట్టు ఊడటం తగ్గుద్ది, హెయిర్ ఫాల్ ఉండదు. మగవాళ్ళు మీసాలకు పెట్టుకున్నా కూడా ఎలర్జీ ఉండదు. ఒక 2 అవర్స్ నుంచి కడిగేసుకుంటే 1 మంత్ వరకు హెయిర్ బ్లాక్ అనే ఉంటుంది. ఇది హెర్బల్ పౌడర్స్, సున్నిపిండి, పెసలు, వట్టివేరు, కచ్చూరాలు, గులాబీ పూలు, ఇట్లా 15 రకాలు వేసి మేము తయారు చేస్తాము. ఇదేంటంటే పిల్లలకి వాడచ్చు, పెద్దవాళ్ళు వాడచ్చు, ఏ కాలమైనా మనం వాడచ్చు అనమాట. శీతాకాలం అయితే ఒళ్ళు పగలదు, ఎండాకాలం అయితే మనకి పొక్కులు లాంటివి రావు, మనకి ఇది స్కిన్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇది సున్నిపిండి అండి. ఉసిరికాయ పొడి, ఉసిరికాయలు ఉంటుంది కదా, మనం పచ్చళ్ళు పడతాం, ఆ కాయల్ని మేము ఎండబెట్టేసి పౌడర్ పడతాం. తింటాకు వాడచ్చు, తలకి వాడచ్చు. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఈ ఉసిరి పొడి వాడితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ మెంతులు మనం ఆర్గానిక్ అనమాట. మెంతుల్ని తయారు చేస్తాం. మనం షుగర్ ఉన్న వాళ్ళు ఇది వాడినా కూడా షుగర్ కంట్రోల్ అవుతుందండి. రాత్రిపూట ఒక స్పూన్ మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలిపి తాగితే, మార్నింగ్ తాగితే మనకి షుగర్ కంట్రోల్ అవుతుంది. ఫేస్ ప్యాక్ అండి. ఇది అన్నీ హెర్బల్స్ అనమాట. ముల్తాన మట్టి, పుదీనా, వేప, తులసి, బాదం ఇవన్నీ ఏంటంటే బాగా పింపుల్స్ ఉన్న వాళ్ళకి, బాగా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది పనిచేస్తుందన్నమాట. కొంచెం ఆవిరి పట్టేసి ప్యాక్ వేసుకుంటే ఫేస్ గ్లో వస్తుంది. మనం బయటికి వెళ్ళి ఫేషియల్ చేసుకునే బదులు ఈ ప్రోడక్ట్ ఒకసారి వాడితే కూడా మనకు అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళే ముందు ఒక గంట ముందు తయారైతే చాలండి. ఇది న్యాచురల్ అనమాట, ప్యూర్ ఉంటుందండి. ఇది పొలాల్లో పెంచుతారనమాట, చిన్న ఈగలు. ఇది వాడితే ఆ పిల్లలు వాడచ్చు, పెద్దవాళ్ళు వాడచ్చు, ఎవరైనా వాడచ్చు అనమాట. Natural honey. ఇది రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్ కూడా బయట దొరకదండి మనకి, ఇంట్లోనే పువ్వులు వేసి మేము తయారు చేస్తాం అనమాట. న్యాచురల్గా ఉంటుంది. దీనివలన ఫేస్ మనం ఎండలో నుంచి రాగానే వాటర్లో ఒక డబ్బా, ఒక మగ్గు నీళ్ళలో 2 స్పూన్లు వేసుకుని 2 మూతలు వేసుకొని ఫేస్ చేసుకుంటే, కడిగేసుకుంటే ఫేస్ గ్లో వస్తుంది, కూలింగ్ వస్తుందండి. ఆయిల్ అండి, సుజాత హెర్బల్ అని. దీనిలో ఏంటంటే ఉసిరికాయలు, మందార పూలు, గుంటకరాకు, తర్వాత అలోవెరా, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంట్లో తయారు చేస్తామండి. 2 డేస్ మనం తయారు చేసి ఆయిల్ తయారవుతుంది అనమాట. హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, జుట్టు ఊడటం తగ్గుతుంది, ఆల్రెడీ పిల్లలకి వైట్ హెయిర్ వస్తుంది, అది కూడా కంట్రోల్ అవుతుంది. ఇది సుజాత హెర్బల్స్ అనమాట. వట్టి వేళ్ళు ఇవన్నీ వేసి చేస్తారండి. ఇది 15 రకాలు ఉంటుంది. ఇదేంటంటే మనం ఎండాకాలం అయినా సరే కొబ్బరి నూనె కాసి చల్లారిపోయినాక ఇది అర లీటర్ పడుతుంది దీంట్లో. ఇది పోసేసుకుని ఒక్క రోజు నుంచి నెక్స్ట్ డే నుంచి వాడుకుంటే కూలింగ్ లాగా ఉంటుంది అనమాట. హెయిర్ కూడా ఊడటం తగ్గుతుంది, హెయిర్ ఫాల్ ఉండదు, కళ్ళు మంటలు మాడిపోటు అలాంటివి కూడా తగ్గుతుందండి. ఇవన్నీ మా దగ్గర హెర్బల్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి. ఇప్పుడు కెమికల్స్ వాడితే మనకి హెయిర్ కానీ ఫేస్ కానీ చాలా ప్రాబ్లం వస్తున్నాయండి. ఇదంతా న్యాచురల్ ఆర్గానిక్ అనమాట. ఈ ఆర్గానిక్ వల్ల మనకి ఫేస్ నీట్గా ఉంటుంది, హెయిర్ కూడా ఫాల్ అవ్వదు. ఇది ఈ గోరింటాకు ఏంటంటే మనకి సోలార్ మీద ఎండుద్దండి. సోలార్ మీద ఎండి పౌడర్ వస్తుంది. దాంట్లో మేము ఇవన్నీ మిక్స్ చేస్తాం. మీకు న్యాచురల్ గోరింటాకు కావాలన్నా దొరుకుతుంది మా దగ్గర.